మంచిగా ఉప్మా తాలింపు వేసిర్రు.
గోధుమ రవ్వ.
గోధుమ రవ్వ ఉప్మా.
రెండు రకాలు తెచ్చామమ్మా.
రెండు రకాలు తెచ్చిరంట. ఏమైంది తెచ్చిరామా?
బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ.
ఆహా, రెండు రకాలు. ఎందుకంటే ఒకరికొకటి ఇష్టం ఉంటుంది, ఒకరికొకటి ఇష్టం ఉంటుంది కాబట్టి.
Hello everyone, welcome to Sam creative ideas. ఈ వీడియో వచ్చేసి డే 2 ఇన్ గోవా అనమాట. సో గోవాలో రెండవ రోజు మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేం ప్లేసెస్ చూసాము అండ్ మా ఫ్యామిలీ అంతా కలిసి ఎలా స్పెండ్ చేసాము, ఎలా వండుకొని తిన్నాము అనేసి కంప్లీట్ డీటెయిల్స్తో అయితే వీడియో ఉంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. సో ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి మేము తీసుకున్న రిసార్ట్లో ఉన్న పూల్ దగ్గరకు వచ్చేసి గ్యాంగ్ అంతా కలిసి అయితే ముచ్చట్లు పెడుతున్నాము. ఇంకా మా వాళ్ళు అయితే చక్కగా టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. ఇక టిఫిన్స్ కోసం అయితే ఇంటి దగ్గర అంటే ఊర్లో ఉన్నప్పుడే మేము బయలుదేరే ముందు అయితే అన్ని సరుకులు అయితే కొనుక్కొని వచ్చామన్నమాట. దాంట్లో బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా మేము ఉన్న 6 డేస్లో 4 డేస్ అయితే టిఫిన్స్ మేము ఓన్గానే చేసుకున్నాం అనమాట. 2 రోజులు రవ్వలు చేసుకున్నాం, ఇంకొక 2 రోజులు వచ్చేసి కిచిడి ఒక రోజు, ఇంకా తాలింపన ఒక రోజు, ఇలా డిఫరెంట్ టైప్లో అయితే టిఫిన్స్ కూడా చేసుకున్నాం అనమాట. ఇంకా ఎక్కడ అవుట్ సైడ్ అయితే 2 డేస్ తిన్నాం. ఇంకా మా వాళ్ళు చూడండి చక్కగా కాళ్ళు అయితే పూల్లో పెట్టుకుని ఎంత చక్కగా ఆ వెదర్ని చూసుకుంటూ ఆహ్లాదకరంగా అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో సీరియస్గా చెప్పాలంటే మేము తీసుకున్న రిసార్ట్ అయితే చాలా బాగుందండి మా ఫ్యామిలీకి. అంటే మేము 31 మెంబర్స్ ఉన్నాం, మాకు కన్వీనియంట్గా ఉంది బడ్జెట్ కూడా. అండ్ ఫుల్ అంటే ఫుల్గా హ్యాపీగా దీంట్లో స్పెండ్ చేసాం అనమాట. ఉన్న 4 డేస్ అయితే దీంట్లో చాలా హ్యాపీగా అనిపించింది. సో నెక్స్ట్ టైం మళ్ళీ మా ఫ్యామిలీతో వెళ్తే ఖచ్చితంగా ఈ రిసార్ట్ తీసుకోవాలనేసి ఆల్రెడీ అనుకున్నాం అనమాట. ఇక్కడ చూస్తే నేచర్ మనకి పూల నుంచి పైకి మంచి కొబ్బరి చెట్లు, మామిడి తోట, అన్ని రకాల చెట్లు అయితే కనిపిస్తాయి. మొత్తం చుట్టూ అయితే తోటలే ఉంటాయి అన్నమాట. ఇంకా మా వాళ్ళు చూడండి చక్కగా అయితే టిఫిన్స్ రెడీ అయిపోయి స్నానాలు చేసి అయితే టిఫిన్లు అయితే తింటున్నారు.
Morning vibe.
So ఇంకా అందరం అయితే స్నానాలు చేసేసి చక్కగా అయితే ఉప్మాని అయితే తింటున్నాం. దాంట్లోకి అయితే పచ్చళ్ళు అయితే ఇంటి దగ్గర నుంచి తలా ఒక రకం అయితే చేసుకొని వచ్చారనమాట. ఉసిరికాయ, చింతకాయ, టమాటో పచ్చడి, ఇంకా గోంగూర, ఎండు రొయ్యలు, ఎవ్రీథింగ్ అలా 5-6 రకాల పచ్చళ్ళు అయితే చేసుకొని వచ్చాం.
మనం ముందు
అంతేనా?
హోటల్ నుంచి వాళ్ళే ప్రొవైడ్ చేస్తారంట తెలిసిన వాళ్ళ ద్వారా.
ఉప్మా తింటున్నామండి. పన్నెండు రోజు మూడో రోజు ఇది
కాకపోతే మనకు కొంచెం
ఉమ్,
తక్కువ ఉంటుంది కాస్ట్ అండ్ మనకి వాడు వెహికల్ అవాయిడ్
గోవా ట్రిప్.
స్నాక్స్, ఫుడ్, వెహికల్ ఇక్కడికి వచ్చేస్తాం మొదలు.
చేస్తారంట, స్నాక్స్ అవన్నీ ఉంటాయంట.
ఉమ్,
అది 1 డే బిఫోర్ చెప్పాలంట.
ఉమ్.
ఇప్పటికిప్పుడైతే అది ఎంత లేదు.
మరి అది ఓకే మళ్ళీ.
సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాక ఇన్ కేస్ అక్కడ ఉంటే అక్కడ తీసుకోవడం వాటర్ స్పోర్ట్స్, లేకపోతే బీచ్లో మునిగేసి వచ్చి
ఉమ్, ఉమ్.
మరి ఇక తర్వాత ప్లాన్ అనేది నాకు కూడా తెలియదు, అంతవరకు తెలుసు. బీచ్లో మునిగేసి రావాలి ప్రజెంట్ అయితే. అక్కడే వాటర్ స్పోర్ట్స్ ఉంటే అవి కూడా అయిపోతాయి. ఇప్పుడు మనకి
ఈరోజు ఏడు ఉందా బీచ్?
అందరైతే రెడీ అయిపోయారు అనమాట గోవా బీచ్కి వెళ్ళడానికి. మంచిగా స్విమ్మింగ్ డ్రెస్ అందరూ వేసుకున్నారు, పూలు ఎవరికి వాళ్ళే రెడీగా ఉన్నాం.
లాస్ట్ వచ్చావుగా.
అడుగుతుర్రు.
అసలు మీరు లేకుంటే ఏం తెచ్చుకో అన్ని ఎట్టెట్ట
అదే కదా, సింగిల్గా వస్తుంది, సింగిల్గా వస్తుంది. సో ఇంకా అందరం కలిసి కడుపు నిండా టిఫిన్ తినేసి తలా ఒక జత బ్యాగ్లో అయితే బట్టలు పెట్టుకుని అయితే బీచ్కి అయితే బయలుదేరిపోయాం అనమాట. సో ఇంకా మేము ఫైనల్గా అయితే బాగా బీచ్కి అయితే రీచ్ అయిపోయాము. సో ఇంకా నా ముందు వీడియో వచ్చేసి, నేను పెట్టిన ముందు వీడియో వచ్చేసి బాగా బీచ్ యొక్క నైట్ వ్యూ ఉంటుందన్నమాట. సీరియస్గా చెప్పాలంటే నైట్ వ్యూ చాలా బాగుంటుంది. ఆ వీడియో అయితే తప్పకుండా చూడండి, ఎక్కడ మిస్ చేయకుండా. ఇది వచ్చేసి డే వ్యూ అనమాట. ఇక్కడికి రాగానే మనకి మంచిగా చూడండి చైర్స్ వేసి పైన గొడుగులు పెట్టున్నాయన్నమాట, మంచిగా రిలాక్స్ అవ్వడానికి. అంటే ఎవ్రీ వన్ వెళ్ళి రిలాక్స్ అవ్వలేరు. అక్కడ రెస్టారెంట్స్ ఉంటాయన్నమాట. ఆ రెస్టారెంట్స్ వల్ల అవి ప్రొవైడ్ చేస్తారు. మనం ఏమైనా తీసుకుంటే అక్కడ కూర్చొని హ్యాపీగా ఒక గంట 2 గంటలు కూర్చోవచ్చు. మనం ఆ రెస్టారెంట్లో ఏం తీసుకోకపోతే అక్కడైతే ఒక నిమిషం కూడా కూర్చొని అనమాట. సో ఇంకా మా వాళ్ళు అయితే చక్కగా కొంతసేపు అయితే ఇసుకలో కూర్చున్నారు. ఇంకా అయితే అందరూ అయితే చిన్నపిల్లలు అయిపోయారండి. ఇక బీచ్లో అయితే ఫుల్గా అంటే ఫుల్గా ఎంజాయ్ చేసాం. యాక్చువల్గా ఇది వచ్చేసి ట్రిప్ మాది మూడో రోజు అనమాట. ఫస్ట్ డే వచ్చేసి మురుడేశ్వర వెళ్ళాం, అండ్ హాఫ్ డే వచ్చేసి గోకర్ణ, అండ్ ఇక్కడ వచ్చేసి సెకండ్ డే ఇన్ గోవా అనమాట. ఇది గోవాలో హాఫ్ డే ఉన్నాం, అయితే ఇది రెండో రోజు అనమాట గోవాలో. సో ఇంకా రాగానే మేమైతే నైట్ వ్యూ చూడటానికి బాగా బీచ్కి వెళ్ళాం, అండ్ ఇది వచ్చేసి డే వ్యూ అనమాట. సో ఇంకా సముద్రం చూస్తూ ఉంటే చూడబుద్ది అయింది, చిన్నపిల్లలాగా లోపలికి వెళ్ళి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం అనమాట. సో మా ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందో అనేసి ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది. 1 2 3 అలలు రాలే. కమన్ కమన్ కమన్. ఓ రాలేగా అలలు. బీచ్ లో అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు మా బ్యాచ్ అంతా. చూడండి ఎంత బాగా ఆడుతారు ఇక్కడ, అందరూ ఆడుతారు ఫుల్గా. భయపడుతుంది సుజ్జి. డాన్స్. ఎక్కడ బ్యాచ్ అక్కడే ఉన్నారనమాట. బోట్స్ అయితే అక్కడ బనానా రైడ్ జరుగుతుంది. అక్కడ కొంతమంది లోపలికి అయితే వెళ్ళారు అనమాట. నానా నానా బ్యాచ్ అంతా లోపలికి అయితే వచ్చారు అనమాట. లేవు.
పోయారు, ఇద్దరు పోయారు.
చూసారు కదండి, మా వాళ్ళు అయితే చిన్న పిల్లలు అయిపోయి బీచ్లో అయితే ఎంత బాగా ఆడుకున్నారో. ఆల్మోస్ట్ ఆల్ ఒక 2 అవర్స్ అయితే ఇక్కడ స్పెండ్ చేసాం అనమాట. ఇక్కడే వాటర్ స్పోర్ట్స్ కూడా ఉంటాయి. ఇంక ఇక్కడ కొంతసేపు ఆడుకున్న తర్వాత వాటర్ స్పోర్ట్స్కి వెళ్ళి చక్కగా పారాసైలింగ్, బనానా రైడ్ ఇలాంటివన్నీ చేద్దాం అనుకున్నాం, జెట్ స్కీ అవన్నీ చేద్దాం అనుకున్నాం. బట్ ఏమైందంటే మేము వచ్చేటప్పుడు మా రిసార్ట్లో ఉండే వ్యక్తి అయితే చెప్పాడనమాట. సో ఇది కూడా ఒక ప్యాకేజ్ లాగా ఉంటుంది. వాళ్ళైతే ఐలాండ్కి తీసుకెళ్ళేసి దాంట్లో ఒక 5-6 గేమ్స్ అయితే ఉంటాయి. పర్ హెడ్ వచ్చేసి 1500. మార్నింగ్ మనకి టిఫిన్ ప్రొవైడ్ చేస్తారు అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా పెడతారు. సో ఇంకా మనం ముందు రోజే బుక్ చేసుకుంటే ఏ రోజైతే బుక్ చేసుకుంటామో ఆ రోజు వాళ్ళు వచ్చి మనల్ని పికప్ చేసుకొని మరీ తీసుకొని వెళ్తారు అని చెప్పారనమాట. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు. సో మేము అనుకున్నాం ఆ ప్యాకేజే బాగుంది కదా, చక్కగా మార్నింగ్ అందరం వెళ్ళొచ్చు, ఇంకా ఆఫ్టర్నూన్ వరకు లంచ్ కూడా అక్కడ చేసేసి రావచ్చు అనేసి. సో ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ అయితే ఆ రోజు అయితే క్యాన్సిల్ చేసుకున్నాం అనమాట. ఇంకా సో ఇక్కడైతే కంప్లీట్గా ఈ వాటర్లోనే డ్యాన్సులు, ఇంకా చిన్న చిన్న షార్ట్స్, గేమ్స్ ఇవన్నీ ఆడుకున్నాం అనమాట. ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా మా వాళ్ళు అయితే ఎంత చక్కగా డ్యాన్స్ అయితే చేస్తున్నారు.
ఆన్లోనే ఉంది మొత్తం.
రెండో రోజు వంటలు మా వాళ్ళు చూడండి యాప్రాన్ కట్టుకొని మరీ చేస్తుంది మా నాయనమ్మ. జరిగిన నాయనమ్మ మంచి ఏం పప్పు?
మామిడికాయ పప్పు, పచ్చి మామిడికాయ పప్పు.
మామిడికాయ పప్పు, పచ్చి మామిడికాయ పప్పు అంట. ఇక్కడ తాలింపు వేసేసింది.
ఇంగు కూడా వేసామండి ఇందులో.
ఇంగు కూడా వేసారంట.
ఇంగు కూడా వేసాం. ఇంగు డబ్బా, ఇంగు డబ్బా.
గోవా ఇంగు డబ్బా. ఇంకొకళ్ళు వంట చేస్తారు, వీళ్ళందరూ వంట చేస్తారు అనమాట. గిన్నె కడగడం, గిన్నెలు కడిగేది ఒకళ్ళు, అసిస్టెంట్స్ చేసి ఇంకా అలసిపోయి తింటున్నారు వాళ్ళు ఇప్పుడే. గోవాలో రెండో రోజు ఇది.
ఇంటికి రాగానే మా వాళ్ళు అయితే మంచిగా మామిడికాయ పప్పు ఇంకా ఆలుగడ్డ టమాటా కర్రీ చేశారు. ఇక వేడి వేడి రైస్ అయితే ఫుల్గా కుమ్మేసాం అనమాట. ఇక్కడైతే జెంట్స్ అయితే సిట్టింగ్ కూడా వేసేసారనమాట. ఇక నా నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసేసి మేము థర్డ్ డే అక్కడ ఏమేమి చేసాము, ఏమేమి వాటర్ స్పోర్ట్స్ తీసుకున్నాం అనేసి కంప్లీట్ వీడియోలు ఉంటాయండి.
ఇక్కడ ఇంకా స్విమ్మింగ్ చేసే పిల్లలు చేస్తూనే ఉన్నారు.
ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
ఎంతసేపటికైనా. ఇంకెంతసేపు అమ్మా?